అట్టహాసంగా banavasi వద్ద టెక్స్టైల్ పార్కు పనులకు భూమి పూజ చేపట్టిన రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇన్ఛార్జీలు. కర్నూలు జిల్లా yemmiganur మండల పరిధిలోని banavasi వద్ద సుమారు 75 ఎకరాల్లో నిర్మించబోతున్న టెక్స్టైల్ పార్క్ నిర్మాణానికి మంగళవారం భూమి పూజ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మైనార్టీ సంక్షేమ న్యాయశాఖ మంత్రి ఫారూక్, భారీ పరిశ్రమలు మరియు ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్, హ్యాండ్లూమ్స్, బీసీ సంక్షేమం, టెక్స్టైల్ శాఖ మంత్రి సవిత, టెక్స్టైల్ హ్యాండ్లూమ్ కమిషనర్ రేఖారాణి, జిల్లా collector P Ramjit Basha, Adoni sub collector Maurya Bharadwaj, Mantralayam నియోజకవర్గపు టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి, కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, మాజీ మంత్రి K Prabhakar, Adoni MLA Parthasarathi, Aluru incharge Veerabhadra Goud, BJP Janasena ఇన్ఛార్జ్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రులు టీజీ భరత్, సవిత మాట్లాడుతూ దివంగత మాజీ మంత్రి బివి మోహన్ రెడ్డి చిరకాల స్వప్నం చేనేతలకు టెక్స్టైల్ పార్కు కల సాకారం కాబోతుందని, cmchandrababu Naidu ఈ పార్కును ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొదటి విడతల్లో 20 ఎకరాల్లో 6.6 కోట్ల వ్యయం నిధులతో చేపట్టడం జరుగుతుందన్నారు. ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డికి తామంతా అండగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి సహకరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.